Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. pawan kalyan గారు కూడా ఎన్నికల వ్యూహాల్లో బాగా ఆరితేరిపోయారు. తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో ఆ పార్టీ ఇచ్చే అరకొర సీట్లతో సరిపెట్టుకునేందుకు పవన్ ఏమాత్రం ఇష్టపడడం లేదు. త్యాగం అంటే రెండు వైపులా ఉండాలని, janasena ఒకటే త్యాగం చేసి టీడీపీకి మేలు కలిగేలా చేస్తే అది కరెక్ట్ కాదని, టీడీపీ కూడా త్యాగానికి సిద్ధపడాల్సిందనే విధంగా పవన్ ప్రస్తుతం వ్యవహరిస్తున్న తీరు కనిపిస్తోంది. ప్రస్తుతం janasena బలంగా ఉన్న నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికపై దృష్టి సారించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అభ్యర్థుల ఎంపిక ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక సర్వేలు చేయించుకున్నారు. ఈ సర్వేలో janasena బలంగా ఉన్న నియోజకవర్గాలు ఏమిటి, ఏ నియోజకవర్గంలో ఎవరిని అభ్యర్థిగా దించాలనే విషయాలపై సర్వే చేయించారట. ఈ సర్వే నివేదిక ఆధారంగా ప్రస్తుతం అభ్యర్థుల ఎంపిక, నియోజకవర్గాల గుర్తింపుపై కసరత్తు మొదలుపెట్టారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇదిలా ఉండగా janasena అధినేత pawan kalyan గారిపై ప్రత్యర్థులు విమర్శలు ఎక్కువ చేస్తున్నారు. దీంతో pawan kalyan గారికి అన్న మెగాస్టార్ చిరంజీవి గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ తాను నచ్చిన మెచ్చిన దారిలో వెళ్తున్నారు, రాణిస్తున్నారు, ఓర్వలేక విమర్శలు చేస్తున్నారు. ఏ నిర్ణయం నా తమ్ముడు తీసుకున్నా అది ప్రజల కోసమే, జాగ్రత్తగా మాట్లాడండి అంటున్నారట చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.